జగిత్యాల దరూరు వద్ద రాత్రి రోడ్డు ప్రమాదం చోటు చేసుకుంది. ఆర్టీసీ బస్సు ట్రాలీ ఆటో ఢీకొని ఒకరు మృతి చెందారు. మెట్పల్లి డిపోకు చెందిన ఆర్టీసీ బస్సు ట్రాలీ ఆటోను ఢీకొనడంతో ట్రాలీలో ఉన్న టీఆర్ నగర్కు చెందిన గంగాధర్ అనే వ్యక్తి మృతి చెందారు. ఆటోలో ప్రయాణిస్తున్న మరో వ్యక్తి జలంధర్కు తీవ్ర గాయాలు అయ్యి ఆసుపత్రికి తరలించారు. ఇక అదేవిధంగా రూరల్ ఎస్ఐ సుధాకర్ ప్రమాద స్థలాన్ని చేరుకుని కేసు నమోదు చేసుకుని దర్యాప్తు చేస్తున్నారు.
మీరు
ఒక మనిషి సీరియస్ ఉన్నాడు, ఇంకో మనిషి చనిపోయింది అంటారు.
చనిపోయినా?
చనిపోయింది అంటుర్రు. ఇక అక్కడికి పోతే తెలుస్తుంది. మొన్న ఒకటి అయింది, అక్కడ అతని చనిపోయింది.
వాళ్ళు ఎటు అటు ఎటు అటు వెళ్తురా, ఇటు వెళ్తురా?
ఈ ఆటో టీఆర్ నగర్ పోతుంది, బస్సు జగిత్యాల పోతుంది.
ఓకే అన్న.
రెగ్యులర్గా అవుతుంది మాకు స్పీడ్ బ్రేకర్లు.
నంబర్ ప్లేట్ ఏదైతుంది? ఏం ఏం లోడుతో ఉంది? ఏం లేదా?
ఏ వీడముస్తోళ్ళు బోళ్ళు అమ్ముతారు. పొద్దునకు బోళ్ళు అమ్ముకుంటే ఇంటికి తిరిగి వస్తున్నారు.
Okay okay.